నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
మినిస్టర్ అయ్యి మరి ఆయనను మన దళిత బిడ్డలైనటువంటి వివేక్ వెంకటస్వామి గారిని అని ఘనంగా సన్మానం చేద్దామని మరి అందరం అంటే కలిసికట్టుగా సకల జనులం అందరం మరి సిరిసిల్ల ప్రజానీకానికి మరి మన దళిత ఏకైక మినిస్టర్ మరి వివేక్ వెంకటస్వామి గారిని ఆహ్వానిస్తున్నాం. కాబట్టి ఎస్సీ, బీసీ, మైనార్టీలు మరియు అన్ని సబ్బండ వర్ణాల వచ్చి ఆయనను సన్మానించుకొని వాళ్ళ సాధక బాధకాలు మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని మనవి చేస్తున్నాము. అందరూ కలిసికట్టుగా తను సన్మానం చేద్దామనే భావంతోనే రేపటి రోజు మరి పెట్టినాము. ఎన్నో డేట్లు మిస్ అయినాయి. మరి అందరూ కూడా వచ్చి తనను సన్మానించుకోవాలని కోరుతున్నాం.
ఈరోజు సిరిసిల్ల జిల్లా ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, రేపు 10వ తారీఖు 9వ నెల 12 గంటలకు మరి అంబేద్కర్ విగ్రహం నుండి మరి మన జిల్లాకు వివేక్ వెంకటస్వామి కార్మిక శాఖ మినిస్టరు రావడం జరుగుతుంది. వీటి సన్మాన కార్యక్రమము 1ంటికి లారీ ఫంక్షన్ హాల్లో మరి సన్మాన కార్యక్రమం ఉన్నది. దీన్ని గమనించి దళితులు, బీసీ, ఎస్సీ, మైనార్టీలు అందరూ కూడా ఇటు కార్యక్రమాల్లో పాల్గొని అనేక రకాలైనటువంటి సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేటువంటి సమస్యలు ఉంటే కూడా అందరూ కూడా రావాల్సి ఉంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇది అందరి సన్మాన కార్యక్రమం. దీన్ని అందరూ హాజరై ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఏదైతే తెలంగాణలో మొట్టమొదటి మరి మినిస్టర్, కార్మిక శాఖ మినిస్టరు, మరి గనుల శాఖ మినిస్టరు, ఇటు విషయాన్ని మీరు అందరూ గమనించి మరి తప్పనిసరి రావాలని చెప్పి, విజయవంతం చేయాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.